పింకు పింక్.
చాలా బాగా వచ్చింది. ఇక పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. వెండివి, ఇత్తడివి, రాగివి ఇవన్నీ చాలా నీట్గా వస్తాయి వీటితోని. సో చూసారు కదా గణపతి ప్రతిమ, రోసెస్. సో అక్కడ నుంచి తెచ్చుకున్నాను. ఓన్లీ అరటి పండ్లు అవి పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. నువ్వు జాబ్ చేస్తున్నావా, ఏం జాబ్ చేస్తున్నావు, ఎలా వచ్చింది జాబ్? ఇవాళ నాగుల పంచమి కూడా కాబట్టి so software job software job అంటాం కానీ అసలు తిండి కూడా సరిగా ఉండదు. సాంబార్ అయితే అదిరిపోయింది అసలు ఈరోజు. ఏదైనా ఫుడ్ తింటే వెంటనే డెజర్ట్ కావాలంటది. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, అందరూ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారు కదా. సో ఇక్కడ మేము కూడా ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఎలా చేసుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా మీ ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope you like this video. So పొద్దున్నే లేచాము. ఇప్పుడు ఇక్కడ సమ్మర్ కదా, సో ఉదయాన్నే లేవడానికి ఇబ్బంది అయితే లేదు, తలస్నానం చేయడానికి కూడా ఇబ్బంది లేదు. సో బాగుంది వెదర్ కూడా చాలా సన్నీగా. సో పొద్దున్నే లేచి తలస్నానం అయితే చేస్తాను నేను. ఇక మా పిల్లల్ని లేపి తలస్నానం చేయించాలన్నమాట. సో ఇక పొద్దున్నే లేచి స్నానం చేసిన తర్వాత మామూలుగా ఇంకేముంటుంది, ముగ్గేయడమే కదా. మనకి ఇండియాలో అయితే ముందర పెద్ద వాకిళ్ళు అవన్నీ ఉంటాయి, ఇక్కడ అలా ఉండదు కదా. సో ముందర ఇదేంటంటే అపార్ట్మెంట్. సో అపార్ట్మెంట్లో ఫ్రంట్ డోర్ ముందర అయితే వేయడానికి కుదరదు. సో మాకు ఇక్కడ కారిడార్ లాగా ఇక్కడ ఇచ్చారు. సో నేను ఏదైనా పండుగ వస్తే ఇంక ఇక్కడే వేసుకుంటాను అనమాట, చిన్న ముగ్గు లాంటిది. సో ఈరోజు కూడా ఇక్కడే వేస్తున్నా ఒక చిన్న ముగ్గు. ఏంటంటే చాలా పెద్ద ముగ్గులు అయితే వేసుకోవడానికి ఉండదు, చిన్న చిన్న ముగ్గులు వేసుకోవచ్చు అంతే. నేను కూడా ఒక చిన్న ముగ్గు వేస్తున్నా, ఇంటి ముందర ముగ్గు ఉండాలి పండుగ రోజు కాబట్టి. ఈరోజు శ్రావణ శుక్రవారం, అలాగే నాగుల పంచమి కూడా.
నువ్వు కూడా మూగుని అలా చేయకూడదు, ఏమి చేయకూడదు. నేను చేస్తా.
సో రెండు మంచి విషయాలు ఉన్నాయి కదా ఈరోజు అని.
నువ్వు వాటర్ పోతే వాటర్ అయిపోయి మేమిద్దరం ముగ్గేమా? అవును, లాస్ట్ మేమిద్దరం ముగ్గేమా?
ఒక్క ముగ్గు చాలు నాన్న వేస్తే, ఇక్కడేమి అంత పెద్ద వాకిళ్ళు ఉన్నాయా ఏంది?
విక్కీ అక్కడ వస్తా, నేను ఇక్కడ వస్తా. అక్కడ థాముగా ఉంది,
అరే పొద్దు పొద్దున్నే ఏంట్రా మీరు అటు వెళ్ళండి.
నీకు వస్తలే నేను.
సో ఇట్లా ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. సో ఇక ముగ్గు అయితే అయిపోయింది, ఇలా వచ్చింది ముగ్గు, చాలా బాగా వచ్చింది.
పింకు పింక్.
సో ముగ్గు అయితే అయిపోయింది అనమాట. ముగ్గు చాలా బాగా వచ్చింది. ముగ్గేసి చాలా రోజులు అవుతుంది. ఏదైనా పండగ వస్తే వేసుకోవడమే ముగ్గు.
ఇక్కడ ముగ్గులు వేసుకోవడానికి అసలు ఏమి వాకిళ్ళు ఉండవు, ఏమి ఉండవు.
అమ్మ నేను వేయమ్మ, నేను కూడా ముగ్గయ్యవా?
ఇలాగ కారిడార్స్లో అలాగ వేసుకోవడమే. ఇక పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను ప్రతిసారి పూజ చేసుకునేటప్పుడు క్లీన్ చేసుకుంటాను ముందు, అంటే లైక్ you know దీపాలు అండ్ విగ్రహాలు. బట్ ఎవ్రీడే అయితే కుదరదు నాకు. సో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇవాళ ఇంకా నా దగ్గర కొన్ని అమ్మవారి ప్రతిమలు ఉంటే అవి క్లీన్ చేసుకుంటున్నాను. నా దగ్గర లక్ష్మీ అమ్మవారి ప్రతిమ, గణపతి ప్రతిమ, అలాగే సరస్వతి అమ్మవారి ప్రతిమ, సాయిబాబా ప్రతిమలు ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా మిగతా పనులు చేసుకోవాలన్నమాట. సో వెండి వస్తువులు క్లీన్ చేయడానికి నేనైతే పీతాంబరి అని ఒక పౌడర్ ఉంటుంది, అది యూస్ చేస్తాను. సో ఈ పీతాంబరి అనే పౌడర్తో క్లీన్ చేసుకుంటాను అనమాట. సో వెండివి, ఇత్తడివి, రాగివి ఇవన్నీ చాలా నీట్గా వస్తాయి వీటితోని. చాలా రోజుల నుంచి మా ఇంట్లో, నేను చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఇవే వాడేవాళ్ళు అనమాట. సో మా ఇంట్లో చిన్నప్పుడు వెండి వస్తువులు ఏం ఉండేటివి కాదు, కానీ ఇత్తడివి, రాగివి ఉండేవి. వాటి కోసం ఇది వాడేవాళ్ళు. సో నేను కూడా మా అమ్మ మొన్న వస్తున్నప్పుడు తెప్పించుకున్నాను ఒక రెండు ప్యాకెట్లు. సో ఇక ఇది వేసి ఇవి క్లీన్ చేసుకుంటాను ఫస్ట్. సో చూసారు కదా గణపతి ప్రతిమ చాలా నల్లగా ఉంది కదా, చాలా రోజులైందనమాట క్లీన్ చేసి. సో ఇవాళ చూద్దాం ఆ పీతాంబరి దాంతో కడిగి ఎంత వైట్గా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. నా దగ్గర అయితే బ్రష్ లేదు, బ్రష్తో క్లీన్ చేస్తే ఇంకా వస్తుంది అనమాట. నేనైతే ప్రస్తుతానికి చేత్తో, నా దగ్గర కొత్త బ్రష్లు ఏవి లేవన్నమాట, తెచ్చుకోవడం మర్చిపోయాను నేను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక కొత్త బ్రష్ అయితే తెచ్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆ పౌడరు ఎక్కడైతే తగులుతుందో అక్కడంతా వైట్గా వచ్చేస్తుంది. సో బ్రష్తో చేస్తే మాత్రం చాలా నీట్గా వస్తుంది అనుకుంటా. చూసారు కదా వైట్గా వచ్చేసింది. సో పీతాంబరి పౌడరు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది వెండికి కానీ. లైక్ ఒక ఎనిమిది లోహాలు చెప్తారు వాళ్ళు దాని మీద, లైక్ వెండి, ఇత్తడి, రాగి. సో ఇలా క్లీన్ అయిపోయింది గణపతి ప్రతిమ, చాలా నీట్గా వచ్చేసింది. సో పూజ సామాన్లు అయితే క్లీనింగ్ అయిపోయిందనమాట. సో ఈ పువ్వులు మా పక్కింట్లో గార్డెన్లో ఉన్నాయన్నమాట, రోసెస్. సో అక్కడ నుంచి తెచ్చుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ పువ్వులు స్మెల్ అయితే రావు. సో అందుకే దీని మీద కొంచెం నేను జవ్వాదు కానీ ఏదైనా స్మెల్ వచ్చి అత్తరు కానీ వేసుకుని ఇంకా అమ్మవారికి పెడదామని పువ్వులు అయితే రెడీ చేసుకున్నాను. చాలా రకరకాల పువ్వులు, లైక్ వైట్, పింక్ ఇలాంటి రోసెస్ అనమాట.
పింక్.
ఇవి తెచ్చుకున్నాను. సో ఇవి ఇంకా అమ్మవారికి అలంకరించుకుని సింపుల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. ఓన్లీ అరటి పండ్లు అవి పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. ఓం శ్రీ గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
Mine.
పూజ కూడా అయిపోయింది. ఇక ఒక కాల్ ఉంటే అటెండ్ అవుతున్నాను అనమాట. టైం నైన్ థర్టీ అవుతుంది. సో ఇంకా ఎవరు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇక పిల్లలు కూడా స్నానం అయిపోయింది. స్నానం అయిపోయి వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక వాళ్ళకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. నేను లాస్ట్ వీడియోలో కూడా ఇలాగే నేను కాల్ అటెండ్ అవుతున్నాను అని చెప్పాను. దాని గురించి చాలామంది తెలిసిన వాళ్ళు మెసేజెస్ చేశారనమాట. అంటే నువ్వు జాబ్ చేస్తున్నావా, ఏం జాబ్ చేస్తున్నావు, ఎలా వచ్చింది జాబు ఇంత తొందరగా యూకేలో, అలాంటి మెసేజెస్ అన్నీ పెట్టారు. సో నేను ఒక సెపరేట్ వీడియో అయితే చేస్తాను, నేను ఏం జాబ్ చేస్తున్నాను అండ్ ఆ జాబ్ ఎలా వచ్చింది అన్ని డీటెయిల్స్ నేను క్లియర్గా ఇంకొక వీడియో చేస్తాను. ఆ జాబ్ నేను కంటిన్యూ చేస్తానా లేదా అనేది కూడా చెప్తాను అనమాట.
That her owner had a baby and fell into deep thought, feeling envious every day.
రాకుండా తినాను.
ఎందుకలా నాన్న కూడా తీరా.
Ever since the baby arrived, the dog became depressed, constantly.
So ఇక పూజ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇక లంచ్ కోసము సాంబార్ చేసుకున్నాం అనమాట. సాంబారు అండ్ అన్నం రెడీ లంచ్కి. ఇంకా మా వారిని కూడా పిలుచుకొచ్చి లంచ్ చేసేసి ఇక ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ దగ్గర అనమాట వాట్ఫోర్డ్కి. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి. ఇవాళ నాగుల పంచమి కూడా కాబట్టి సో ఇక లంచ్ చేసేసి మా వారు ఇంకా ఆఫీస్ కనెక్ట్ అవుతారు. ఇంకా ఆయనకి ఎన్నింటికి అవుతుందో తెలీదు, ఐదింటికి అయిపోద్ది తీసుకెళ్తా అన్నారు. సో మేమైతే అందరం రెడీ అయిపోయి కూర్చుంటాము. ఇక ఆయనకు ఆఫీస్ అయిన వెంటనే ఇక టెంపుల్కి వెళ్తాము. ఒకవేళ వెళ్తే టెంపుల్ మీకు చూపిస్తాను. సో ఇక ఫైనల్లీ డిన్నర్ చేసేస్తున్నాము. మా ఆయన లంచ్కి అయితే రాలేదు. ఇక నేను పిల్లలు తినేసాము. వెయిట్ చేసి చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట. So software job software job అంటాం కానీ అసలు తిండి కూడా సరిగా ఉండదు. సో ఏ జాబ్లో ఉండే డ్రాబ్యాక్స్ ఆ జాబ్కి ఉంటాయి అంతే. సో మా శ్రావణ శుక్రవారం ఇలా జరిగిందనమాట, ఫస్ట్ శ్రావణ శుక్రవారం. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Sambar అయితే అదిరిపోయింది అసలు ఈరోజు. ఏంటంటే మామిడికాయ మునక్కాయ మునక్కాయ సాంబారు.
My favorite is my మునక్కాయ and
ఇలాగ మామిడికాయ ముట్టి ఎవరెవరికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము మామిడికాయ ముట్టి. సో మామిడికాయ మునక్కాయ సాంబార్ అనమాట మా ఇంట్లో. ఇంకా అదే తింటున్నాము నేను మా వారు. మా పాప ఏమో సాంబార్తో ఆడుకుంటాం.
మ్యాంగో నీకు ఓన్లీ మ్యాంగోరా?
మ్యాంగో మ్యాంగో ఫేవరెట్స్ ఇద్దరు.
ఏం చేస్తున్నావు lucky?
Ice cream.
Ice cream. ఇక్కడ స్కూల్స్లో లంచ్ తిని బాగా అలవాటు అయిపోయింది అనమాట మా పాపకి. ఏదైనా ఫుడ్ తింటే వెంటనే డెజర్ట్ కావాలంటది. బట్ అందులో సగం కూడా తినదనమాట, వన్ ఫోర్త్ తింటది, మళ్ళీ మాకే ఇచ్చేస్తుంది. You have to finish finish చేయాలి అది, ఓకేనా? అంతే.